యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు ఆత్మయ్యి ఉన్నటువంటి దేవుడు రక్తాన్ని మాంసాన్ని ధరించి ఆ మనుష్యులు ఆయన మనుష్యుల యొక్క రక్తము మాంసములో పాలివాడయ్యాడు అనేటువంటి మాట. సాధారణంగా ఇది మనిషి యొక్క స్వభావాన్ని గురించి చెప్తారు. ఏంటి మాంసము రక్తము అంటే మాంస రక్తములు అనేది, కానీ ఇక్కడ రక్త మాంసములు అన్నాడు. ఆ కాంటెక్స్ట్ కూడా స్వభావాన్ని గురించి కాదు. తర్వాత వచనం పదహారో వచనం అబ్రహాము సంతాన స్వభావాన్ని గురించి మాట్లాడాడు. అయితే ఈ పద్నాలుగు పదిహేను వచనాల్లో దేవుడు రక్తమాంసములలో పాలివాడయ్యను. గ్రీకు భాషలో రెండు పదాలతో రాయబడిన ఏంటంటే, ఆ పిల్లలు రక్తమాంసములు కలిగిన వారైనా అన్నప్పుడు రక్తమాంసములలో సహవాసము కలిగి ఉన్నందున అన్నాడు. దేవుడు కూడా ఈ రక్తమాంసములలో పాలివాడయ్యను, సహవాసము కలిగిన వాడయ్యను, పంచుకొనెను అనేటువంటి మాట. దేవుడు ఎందుకు ఈ మానవ శరీరాన్ని ధరించాడు అంటే, రక్తాన్ని మాంసాన్ని ఎముకల్ని పంచుకున్నాడంటే, ఇక్కడ చేరినటువంటి మనము రక్తమాంసములలో పాలివారమయ్యాం గనుక. మనిషి రక్తమాంసములలో పాలివాడగుట వలన, మనుషులు రక్తమాంసములు కలిగి ఉన్నట్టు వలన జరిగిన విషయం ఏంటంటే, మరణము అనేది మన శరీరాన్ని ఏలుతుంది. మరణం అని అంటే రక్తమాంసముల వలన మనలో ఈ ఎక్స్పైరీ డేట్ అనేది ఆటోమేటిక్గా వర్క్ అయిపోతూ ఉంటుంది. మనలో మనం క్రమేపీ పెరుగుతూ ఉంటాం, పుట్టినప్పటి నుండి శక్తిమంతులం అవుతాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ అట్ the same time మన యొక్క మరణ దినాలు కూడా సమీపిస్తూనే ఉంటాయి. మనం ఒక్కొక్క పుట్టినరోజు జరుపుకునే కొద్దీ జరుపుకునే కొద్దీ మన చివరి దినాలకి రోజు రోజుకి దగ్గర అవుతూ ఉంటాము. ఎందుకంటే మరణము అనేది మనలో పనిచేస్తుంది పాపం వలన. సో ఈ పద్నాలుగో వచనంలో అన్నాడు, ఈ పిల్లలు రక్తమాంసాలు కలిగి ఉన్నారు, వారు చేసిన పాపం వలన మరణము వారిలో పనిచేస్తుంది, అపవాదికి వారు బెత్తం ఇచ్చేశారు. కనుక అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడి ఉన్నటువంటి మానవాళిని విడిపించుటకు.